ప్రజాస్వామ్యంలో అత్యున్నత స్థానం భారత రాష్ట్రపతి అని మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఓబీసీలకు ప్రస్తుతం అమలు చేస్తున్న ఇరవై తొమ్మిది శాతంకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు శాసనసభలో బిల్లు ఆమోదం తెలిపి గవర్నర్కు నివేదిస్తే గవర్నర్ రాష్ట్రపతికి పంపి నాలుగు నెలలు గడుస్తుందని అన్నారు. సెప్టెంబర్లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యంతో కేంద్రం నుండి వచ్చే పదిహేను వందల కోట్లు నష్టపోయే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో గత ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం అమలు చేసిందని, స్థానిక సంస్థల్లో యాభై శాతం మించకుండా చట్టం చేసిందని అన్నారు. యాభై శాతం సీలింగ్ తొలగించేలా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలని సంకల్పించిందని, ఆర్డినెన్స్ జారీ కోసం గవర్నర్ కు నివేదించగా గవర్నర్ ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపించారని ఆయన అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో స్పష్టంగా సామాజికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించారని చెప్పారని ఆయన గుర్తు చేశారు. రిజర్వేషన్ ఇరవై తొమ్మిది శాతం నుండి నలభై రెండు శాతం పెంచితే పదమూడు శాతం మాత్రమే పెరుగుతుందని, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్ని వర్గాలకు వర్తిస్తుందని, కులాల వారీగా వర్గీకరణ లేదు అని గమనించాలని ఆయన అన్నారు. ముస్లింలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ అమలు కాదని అనే విషయాన్ని గమనించాలని, బీజేపీ నాయకులు సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మానుకోవాలని ఆయన హితవు పలికారు.
భారత రాష్ట్రపతి, the highest democratic position is a President of India. వీళ్ళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సామాజిక న్యాయం కల్పనలో భాగంగా వీళ్ళ ఓబీసీలకు ఏదైతే ప్రస్తుతం అమలు చేయబడుతున్న ఇరవై తొమ్మిది శాతం స్థానే నలభై రెండు శాతం అమలు చేయబడే విధంగా, అంటే ప్రస్తుతం అమలు చేయబడుతున్నది ఇరవై తొమ్మిది శాతం, దాన్ని నలభై రెండు శాతం అంటే పెంచబోయేది పదమూడు శాతం, నలభై రెండు శాతం అమలు చేయబడే విధంగా శాసనసభలో చట్టాన్ని ఆమోదింప చేసుకొని రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతికి ఆ బిల్లు ఆమోదం కొరకు పంపిస్తే దాదాపు నాలుగు మాసాలు గడుస్తుంది, మనకు తెలిసిందే. ఒకవైపు ఏదైతుందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం నాంచివేత ధోరణితోని మన రాష్ట్రంలో అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఏదైతున్నదో సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. మరి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో మన కేంద్రంకి వెళ్ళి రావాల్సినటువంటి యొక్క గ్రాంట్ గ్రామీణ ప్రాంతానికి దాదాపు పదిహేను వందల కోట్లు ఇప్పుడు నిలిచిపోయినాయి. ఇప్పుడు మనం తక్షణమే ఎన్నికలు నిర్వహింప చేయటం లోపల జాప్యమైనట్టయితే ఈ పదిహేను వందల కోట్లు కూడా మనం నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతుందో ఎన్నికలు తక్షణమే నిర్వహింప చేయాలని చెప్పంటే తెలంగాణ రాష్ట్రం ఏదైతే సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలని భావించిందో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకి ఏదైతే ఆటంకం, ఇది గమనించి ఆటంకం, ఇప్పుడు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ అమలు చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ యాభై శాతం మించకుండా, స్థానిక సంస్థల్లో అది ఏ పదవే కానీ యాభై శాతం మించకుండా అమలు చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసి, ఇప్పుడు ఈ రెండు వేల పద్దెనిమిదిలో మార్పు చేయబడ్డట్టు ఒక పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా మనం ఎన్నికలు నిర్వహింపజేస్తే స్థానిక సంస్థలు యాభై శాతం రిజర్వేషన్ మించే అవకాశం లేదు. Let go within fifty percent. మనము నలభై రెండు శాతం కల్పింప చేయాలని చెప్పని మనం భావించి బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి నివేదించాం. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు, దళితులకు పదిహేను శాతం, ఎస్సీలకు, ఎస్టీలకు పది శాతం, అంటే నలభై రెండు ప్లస్ ఇరవై ఐదు ప్లస్ పది అరవై ఏడు శాతం అమలు చేయబడాలనంటే ఈ యాభై శాతం సీలింగ్ మనకు అడ్డొస్తుంది. ఈ యాభై శాతం సీలింగ్ అడ్డొస్తుంది. కాబట్టి ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా ఇది రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ యాభై శాతం మించకుండా రూపొందించిందో ఆ సీలింగ్ తొలగింపు చేయబడే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆర్డినెన్స్ జారీ చేయాలని తలంచింది. ఆర్డినెన్స్ జారీ చేయాలని తలంచింది. ఆ ఆర్డినెన్స్ జారీ ప్రక్రియలో భాగంగా ఏదైతే గవర్నర్కు ఈ ఆర్డినెన్స్ నివేదించిందో గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా భారత రాష్ట్రపతికి నివేదించింది. ఇప్పుడు మొదటిదేమో నలభై రెండు శాతం రిజర్వేషన్కు రెండు బిల్లులు ఆమోదించుకున్నాం. ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం, రెండోది విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం. అది మొదటి రెండు బిల్లులు కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన అటువంటి ఒక అంశం ఏదైతుందో చేర్చకుండా దాన్ని అక్కడ వాళ్ళు లాంచ్ వేస్తారు. ఆర్డినెన్స్ ఏదైతుందో ఈ యాభై శాతం మించకుండా ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందో దాన్ని మార్పు చేయబడే విధంగా ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పని తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకొని ఆ నివేదికను ఆర్డినెన్స్ జారీకి ఏదైతుందో గవర్నర్ గారికి నివేదించింది. అంటే గవర్నర్ గారి రాజముద్ర ముద్ర వేయడానికి, గవర్నర్ గారి రాజముద్ర వేయడానికి గవర్నర్ గారు ఏదైతుందో ఆ రాజముద్ర వేయడానికి దాన్ని వేయకుండా భారత రాష్ట్రపతి నివేదించింది. అంటే మొదటి రెండు బిల్లులు అక్కడే ఉన్నాయి. ఏది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఒక బిల్లు, విద్యా ఉద్యోగాలకు సంబంధించిన రెండో బిల్లు, రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు.
విద్య ఉద్యోగాలలో గతంలో ఇరవై తొమ్మిది శాతం ఏదైతే బీసీలకు అమలు చేయబడుతుండేనో దాన్ని నలభై రెండు శాతం పెంచే విధంగా, దయచేసి అది మీరు స్పెసిఫిక్గా మెన్షన్ చేయండి ప్లీజ్. ఆ ఇరవై తొమ్మిది నలభై రెండు చేస్తే నలభై రెండు ప్లస్ పదిహేను ప్లస్ పది అరవై ఏడు అవుతుంది. ఈ రెండో ఆర్డినెన్స్ ఏదైతుందో భారత రాష్ట్రపతి దగ్గర ఇవి నిలిచిపోవడంతో ఇవన్నీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఆయన క్యాబినెట్ సహచరులు అందరూ కూడా ఒక రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి ఒక స్థానము హోదా ఎవరైనా కలిగి ఉంటారంటే అది ప్రభుత్వం. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునేది ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వం అది ఏ పార్టీ అనేది కాదు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండ్ క్యాబినెట్ సహచరులు అందరూ కూడా, ఇతర శాసనసభ్యులు అందరూ కూడా, శాసనసభ్యులే శాసనమండలి సభ్యులే కానీ భారత రాష్ట్రపతిని ఈ ఆర్డినెన్స్ ఆమోదం కొరకు యాభై శాతం మించకుండా ఇది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ బిల్లు చేసిందో చట్టం చేసిందో ఆ చట్టాన్ని రిలాక్స్ చేసే విధంగా, ఆ యాభై శాతం సీలింగ్ను తొలగించే విధంగా, అట్లా మొదటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనకు కూడా అక్కడే ఉన్నాయి. ఇలా బా తెలంగాణ ప్రభుత్వం ఏదైతున్నదో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డెలిగేషన్ డెలిగేషన్ భారత రాష్ట్రపతిని కలవడానికి కొరకు ఏదైతే ఉందో సమయం కోరి ఈ సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మొదటి రెండు బిల్లులే కానీ, ఈ మొన్నటి ఈ ఆర్డినెన్స్ జారీకి సంబంధించిన అంశమే కానీ మరి పెండింగ్లో ఉన్నాయి. వాటిపై తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేయడానికి సమయం కోరి. అన్ఫార్చునేట్ ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఇంతకంటే అగౌరవం అనేది ఏముండదే. ప్రజాస్వామ్యంలో ఇంతకంటే అగౌరవం అనేది ఏది ఉండదు. భారత రాష్ట్రపతి టైం సమయం కోరితే మీరు ఇవ్వకుంటే ఎవరికి ఇస్తారే? భారత ప్రజాస్వామ్యం అనేది మొత్తం ప్రపంచమే దీన్ని హర్షిస్తుంది. టోటల్ ప్రపంచమే మన భారత ప్రజాస్వామ్యాన్ని హర్షిస్తుంది. మరి అటువంటిది భారత రాష్ట్రపతి ఏదైతుందో ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మీరు సమయం ఇవ్వకపోవడానికి ఇంతకంటే దురదృష్టం ఏమైనా ఉంటుందే? మీరు ఒక డెలిగేషన్ ఒక డెలిగేషన్ ప్రభుత్వం ఏం విజ్ఞప్తి చేస్తుందో మీరు దాన్ని పరిశీలించండి. కానీ చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదా? ఈ భారత ప్రజాస్వామ్యంలో ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే the highest elected position ఏదైతే ఉన్నదో సామాజిక న్యాయం కల్పనలో భాగంగా మా సమస్య చెప్పుకుంటామంటే కూడా భారత రాష్ట్రపతి అవకాశం ఇవ్వకపోవడం అంటే ఇంతకంటే దురదృష్టం ఏముంటుందా? మీ నిర్ణయం ఏముంటుంది తర్వాత విషయం అది. మీ నిర్ణయం ఏముంటుంది తర్వాత విషయం. కనీసం చెప్పుకుంటామంటే కూడా నువ్వు సమయం ఏమంటే ఏమన్నట్ట. ఇది ఇది most unfortunate most unfortunate undemocratic most unfortunate and undemocratic.
ఇంతకంటే అప్రజాస్వామికం ఏది ఉండదు అని చెప్పంటున్నా. ఒకటి, భారత రాష్ట్రపతి సమయం ఇయ్యక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే మొత్తం తెలంగాణ ప్రజానీకాన్ని అగౌరవపరిచినట్టు ఇది. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, is an representative to four crore, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానీకానికి ఏదైతుందో అధినేత, తెలంగాణ రాష్ట్రానికి చెందిన నాలుగు కోట్ల ప్రజానీకానికి అధినేత ఆయన. అటు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఒక విజ్ఞప్తికి డెలిగేషన్ అనుమతి కోరితే ఇయ్యరు అంటే ఇంతగా మోస్ట్ అన్డెమోక్రటిక్. అసలు తెలంగాణ రాష్ట్రం అనేది ఈ భారత ప్రజాస్వామ్యంలో, భారతదేశంలో ఇది ఒక భాగం అవునా కాదా? దానికి భారతీయ జనతా పార్టీ మేము మీరు ఆ ముస్లింలను తీసేయండి, అసలు ముస్లింలను కొత్తగా కలిపింది అది కూడా చెప్పండి దయచేసి. నేను కిషన్ రెడ్డి గారు విజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు, రామచంద్రరావు గారు పెద్ద న్యాయశాస్త్ర కోవిదుడు, రామచంద్రరావు గారు న్యాయశాస్త్ర కోవిదుడు, కిషన్ రెడ్డి గారు రాజకీయ పరిజ్ఞాని, ఆయన ఆయన అంత అనుభవం గల నాయకుడు కిషన్ రెడ్డి గారు. మొన్నటి బిల్లో వీళ్ళు ఇంతవరకు అమల్లో ఉన్నటువంటి యొక్క బీసీ కులాలకు అదనంగా, let it be any religion, let it be any religion, అది ఏ మతమన్నా కానివ్వండి, ఏదైనా కొత్తగా కలిపినారు, ఈ కొత్త ఈ కులం కలిపినారు, ఇందులో మీరు ఇది తొలగించండి అని చెప్పాడు. కొత్త ఏదైనా కలిపినారా దానిలో? దయచేసి ఇప్పటికైనా we sincerely appeal to the President of India and the Union Home Minister. We sincerely appeal with utmost respect, with utmost respect to the President of India. నేను మాకు సమయం ఇవ్వకపోవడం మా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి it's most unfortunate అని చెప్తూనే, మీరు ఇప్పటికైనా ఏదైతుందో ఆ యాభై శాతం సీలింగ్ అనేది ఉందో గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని పొందుపరిచిందో దాన్ని సీలింగ్ తొలగించే విధంగా ఆర్డినెన్స్ మీ ముందుకు వచ్చింది. రాష్ట్ర గవర్నర్ మీకు నివేదించిండ్రు. దాని యథావిధిగా మీరు ఆమోదిస్తే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించే అవకాశం మాకు లభిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి ఒక ఓబీసీలు బలహీన వర్గాలు, కులవృత్తులపై ఆధారపడేటువంటి ఒక వర్గం, వారికి ఏదైతే ఉందో స్థానిక సంస్థల్లో రేపు నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహించుకునే అవకాశం. అదర్వైజ్ మాకు వచ్చే పదిహేను వందల జాప్యం అయితే పదిహేను వందల కోట్లు కోల్పోతుంది. రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది, ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. మీరు సెప్టెంబర్లోగా సర్పంచ్లకు ఎన్నికలు నిర్వహింపజేయాలన్నది, సెప్టెంబర్లోగా సర్పంచ్లు నిర్వహింపజేయాలన్నది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఏదైతుందో మీరు సర్పంచ్లకు తక్షణమే రాష్ట్ర అత్యుత్తున్న అత్యున్నతమైన ఒక న్యాయస్థానం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుగుణంగా మీరు ఎన్నికలు నిర్వహింప చేయండి. భారత రాష్ట్రపతి కూడా with utmost respect with utmost respect to the honourable President of India, ఇలా తెలంగాణ రాష్ట్ర సామాజిక వెనుకబడతలకు గురవుతున్న వారికి ఏదైతుందో, మరి ప్రజాస్వామ్య హక్కులు కల్పింప చేయడానికి ఏదైతుందో, మీ వద్ద పెండింగ్లో బిల్స్ ఏదైతుందో ఆమోదింపజేయండి అని చెప్పని చేతులెత్తి వేడుకుంటున్నాను. ఆమోదింప చేయాలని చెప్పని చేతులెత్తి వేడుకుంటున్నాను.